Hi friends, welcome to Kanchi Vaidehi. మన షాపింగ్ మాల్ ఏంటంటే ప్రతి ఒక్కటి ఉంటుందండి. ఎందుకంటే కొంతమంది శారీస్ అనుకుంటారు, లేడీస్ వేర్ అనుకుంటారు. అలా కాకుండా జెంట్స్ వేర్ కూడా అఫిషియల్గా ఉంటుందండి. క్వాలిటీ వైజ్ మెయింటైన్ చేస్తాం మనం. ఇవన్నీ కూడా షర్ట్స్ కాస్ట్లీ లెనిన్స్లో మనకి 1000కి 3 నుంచి 1000కి 2 అలా సేల్ పెట్టుంటాం. మీకు బయట మార్కెట్లో 1000 రూపీస్ ఉన్న షర్ట్స్ ఓన్లీ 500, 499కి దొరుకుతుంది. ఈ టైప్లో వచ్చి మనకి 1000కి 3 ఆఫర్ వేస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా మీకు షర్ట్స్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు అర్థమైపోవాలి ఇప్పటికే. ఇవన్నీ 1000కి 2, 1000కి 3లో సేల్ ఉంటుంది. ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీగా విజిట్ అవ్వండి. ఇవన్నీ కూడా చెక్స్ ప్యాటర్న్ నచ్చే వాళ్ళకి మంచి ఫైన్ క్వాలిటీలో 1000కి 3 షర్ట్స్ ఉంటాయన్నమాట. ఇది కూడా మనకు అన్నీ కూడా బ్రాండెడ్ వైజ్లో ఇవి కూడా మనకి మంచి సేల్ అండి. మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇవన్నీ హుమాయూన్ బ్రాండ్, కొద్దిగా బ్రాండెడ్ షర్ట్ వైజ్ క్వాలిటీలో మనకి 1000కి 3 అంటే చాలా హెవీ క్వాలిటీ కూడా మనకి తక్కువ రేట్లోనే దొరుకుతాయండి. చాలామంది కాస్ట్ అని అలా అంటేస్తారు కానీ అది మాత్రం కరెక్ట్ కాదు. ఇవన్నీ కూడా ఆఫర్ సెక్షన్లో కొద్ది ఫ్లోరల్ డిజైన్ నచ్చే వాళ్ళకి 1000కి 2 అనమాట. అంటే 3 or 2 offer ఉంటుంది. అదేవిధంగా మనకి ఫెస్టివల్ వైజ్కి ఓన్లీ 500లోనే షర్టు ప్యాంటు ఒక ఫార్మల్గా వచ్చేటట్టు కూడా ప్లాన్ చేస్తున్నామండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మన కస్టమర్స్, మన ఫాలోవర్స్ కూడాను కంపల్సరిగా షేర్ చేయండి. మీకు తక్కువ బడ్జెట్కి ఐటమ్ అంతా అందిస్తాం అనమాట. Thank you.